Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. Today మన రెసిపీ పొట్లకాయతో మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నానండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పొట్లకాయని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు కదండి. కానీ నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే దీని రుచి వేరేగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం నేను 3 పొట్లకాయలను తీసుకున్నానండి. ఇలా మొత్తాన్ని కూడా ఫీల్ చేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఫీల్ చేసుకుంటేనే మనకి చేదు అనేది లేకుండా ఉంటుందండి. చూడండి, మొత్తం ఇలా ఫీల్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకొని ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసి ఒకే సైజుగా వచ్చేలాగా పీసెస్ అన్నీ కూడా మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసి వాటర్ వేసుకుంటున్నానండి. సెంటర్లో ఉన్న పార్ట్ అన్నీ కూడా నేను రిమూవ్ చేసేసి తీసుకుంటున్నానండి. మీకు అవసరమైతే మీరు అలాగే పెట్టుకోవచ్చునండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని 2 చిల్లీని, రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేపుకొని దంచిన వెల్లుల్లి రెబ్బలను ఒక 6-7 వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా బాగా వేపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న 2 ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ కమ్మగా రావడం కోసం ఇందులో నేను యూస్ చేసే ఇంగ్రీడియంట్ ఒకటి చూపిస్తున్నానండి. దీన్ని వేసి చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా వేపుకుంటున్నానండి. ఇప్పుడు ఒక సన్నగా తరిగి పెట్టిన ఆనియన్ కూడా ఒకటి వేసి మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేపుకోవాలండి. అంటే టమోటా బాగా మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలన్నింటిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. వీటితో ఉండే తేమకే 70% వరకు అయితే బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసుకుంటున్నానండి. సాల్ట్ వేయగానే ఇందులోని వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి బాగా కుక్ అవుతుందండి. చూడండి, ఇలా ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉడికించుకుంటే మనకి పొట్లకాయ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. చూడండి, ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోయిందంటే మనకి కుక్ అయినట్లేనండి. ఇప్పుడు ఇందులోనే half table spoon chilli powder, 2 table స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నానండి. మీకు మసాలా ఫ్లేవర్ కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి 1 టేబుల్ స్పూన్. నాకు ఈ మసాలా ఫ్లేవర్ లేకుండా నేను పాలతో చూపించబోతున్నానండి, అందుకోసమేనండి నేను వేయటం లేదు. ఇప్పుడు 1 కప్పు పాలు వేసుకుంటున్నానండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఇలా పాలు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరికీ డౌట్ రావచ్చు పాలు విరిగిపోతుందని, కానీ విరగదండి పాలు. నేను చూపించిన విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే పొట్లకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కర్రీ మాత్రం చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేడి వేడిగా రైస్లోకి, రాగి సంగటిలోకి, దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.